హాయ్ అండి, ఈరోజు నేను మీకు 1 కిలో మసాలా కారం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. 1 కిలో ఎండుమిర్చి తీసుకొచ్చుకొని శుభ్రంగా తొడిమలు తీసేసి ఎండబెట్టుకోవాలి. తర్వాత ఒక పావు కిలో ధనియాలు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత జీలకర్ర 100 గ్రాములు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ మనకి స్మెల్ వచ్చింది అనమాట ఫ్రై అయినట్లు. తర్వాత ఒక 50 గ్రాముల మెంతులు అవి కూడా ఫ్రై చేసుకోవాలి. 50 గ్రాముల ఆవాలు అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసి ఓ పావు కిలో ఉప్పేసి వదిలేసి ఒక 5 నిమిషాలకి ఆ వేడికి సరిపోతుంది. ఇదేం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఉప్పు, 100 గ్రాములు పసుపు, 100 గ్రాములు ఆముదం, ఒక గుప్పిడి కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఎండబెట్టుకొని ఒక 2 డేస్ ఎండబెట్టుకొని తర్వాత మనము కారం మిల్లు పట్టించేసుకొని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దాన్ని మూత తీసేసి వదిలేసేయాలి. ఒక 1 అవర్ 2 అవర్స్ వదిలేసామంటే ఆ వేడంతా పోతుంది, చల్లగా అయిపోవాలన్నమాట. దాని వేడంతా చల్లారిపోయిన తర్వాత దాన్ని మనం ప్యాక్ చేసుకొని ఇలా మనం ఒక హాఫ్ కిలో హాఫ్ కిలో ప్యాకెట్స్లో ప్యాక్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి యూజ్ చేసుకోవచ్చు. ఇలా హాఫ్ కిలో చేసుకున్నామంటే మనం ఎప్పుడు ప్యాకెట్ అప్పుడు యూజ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. పెద్ద ప్యాకెట్స్ కాకుండా ఎప్పుడెప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక ప్యాకెట్ తీసుకొని వాడుకోవడానికి బాగుంటుంది. ఇలా ప్యాకెట్స్ ఇలా ప్యాక్ చేసుకొని హాఫ్ కిలో హాఫ్ కిలో కారం ప్యాక్ చేసుకుని మన ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే 1 ఇయర్ వరకు పాడవకుండా, కలర్ చేంజ్ అవ్వకుండా చాలా టేస్టీగా అదే ఫ్లేవర్ తోటి అదే స్మెల్ తోటి కారం ఉంటుంది 1 ఇయర్ వరకు. ఇలా చేసి పెట్టుకున్నామంటే మనం ఇంట్లోనే చేసుకున్నామంటే మనం బయట కల్తీ లేని కారం ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు. ఒక 2 డేస్ కష్టపడ్డామంటే మనకి సంవత్సరం అంతా సరిపడా కారం రెడీ అవుతుంది. ఇదేం పెద్ద కష్టమైన పని కాదండి, ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ఏం పైన బయట మిల్లు పట్టించడమే కాబట్టి ఈజీగా అయిపోతుంది. ఇలా ప్యాకెట్స్ అన్నిటికీ కారం వేసేసి కొంచెం తీసి పక్కన పెట్టేశాను డైలీ యూజ్ చేసుకోవడానికి. తర్వాత మనం ప్యాకింగ్ మిషన్ తోటి వీటిని ప్యాక్ చేసుకుందాము. ఇలా ప్యాకింగ్ మిషన్ లేకపోయినా సరే శుభ్రంగా పిన్నుల మిషన్ తోటి పిన్నులైన వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ప్యాక్ చేసుకునేటప్పుడు 2 సార్లుగా మిషన్ ప్రెస్ చేస్తే 2 సీళ్ళు పడతాయి అన్నమాట. అప్పుడు మనకి ఇంకా చాలా జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో ఎన్ని ఉంటుంది, ఏదన్నా లీక్ అవ్వకుండా అట్లా చూడండి. ఒక 2 టైమ్స్ అట్లా కొంచెం కొంచెం గ్యాప్ తోటి 2 టైమ్స్ కానీ ప్రెస్ చేసామంటే సీల్ అయిపోతుంది. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 1 ఇయర్ వరకు ఫ్రెష్గా అదేలాగా ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వదు అసలు. తప్పకుండా ట్రై చేయండి. మంచి ఫ్లేవరు, స్మెల్, మంచి కలర్ ఉంటుంది.
చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లో ఈజీగా చేసేసుకోండి. బయట అన్ని కల్తీలు అవి కొనకుండా మనం ఇంట్లో చేసుకుంటే ఒక 2 డేస్ కష్టపడితే చాలు, మనకు 1 ఇయర్ వరకు కారం రెడీ అయిపోతుంది. ఇలా ప్యాక్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవడమే. ఇలా స్టోర్ చేసుకున్నామంటే నీట్గా ఉండేస్తే, మన డబ్బాల్లో పోసి పెట్టాలంటే చాలా ప్లేస్ ఆక్రమిస్తాయి కాబట్టి ఇలా ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకున్నాం.